2024లో మరో సమరానికి సన్ రైజర్స్ హైదరాబాద్ సిద్ధమైంది. సొంత మైదానంలో ఉప్పల్ వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో గురువారం తలపడనుంది. ఈ సీజన్లో విధ్వంసకర బ్యాటింగ్తో వరుసగా రికార్డులు బద్దలు కొడుతున్న SRH RCB మ్యాచ్లో ఎలాంటి ప్రళయం సృష్టిస్తుందనే ఆసక్తి అందరిలో మొదలైంది. ఈ నేపథ్యంలో జట్టులోని లోపాలను సరిదిద్దుకోవాలని సన్ రైజర్స్ టీం మేనేజ్మెంట్ భావిస్తుంది. తుది జట్టు కూర్పుపై ప్రధాన దృష్టి పెట్టింది. తొలుత బ్యాటింగ్ చేస్తే గత మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడిన వాషింగ్టన్ సుందర్పై వేటు వేయాలని భావిస్తుంది. ఈ సీజన్లో సుందర్ ఇంపాక్ట్ ప్లేయర్గానే బరిలోకి దిగుతున్నాడు. కానీ ఆశించిన ప్రదర్శన చేయలేకపోయాడు. ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో 2 ఓవర్స్లోనే 46 పరుగులు సమర్పించుకున్నాడు. దీంతో అతడి స్థానంలో జయదేవ్ ఉనద్కత్ లేదా ఉమ్రాన్ మాలిక్కు అవకాశం ఇవ్వాలని SRH మేనేజ్మెంట్ భావిస్తున్నది. ఒకవేళ హైదరాబాద్ మొదట బౌలింగ్ చేస్తే ట్రావిస్ హెడ్ ఇంపాక్ట్ ప్లేయర్గా వస్తాడు. తుది జట్టును చూస్తే Abhishek Sharma, Travis Head, Aiden Markram, Heinrich Klaasen, Abdul Samad, Nitish Reddy, Shahbaz Ahmed, Pat Cummins captain, Bhuvneshwar Kumar, Mayank Markande, Natarajan ఉండే అవకాశం ఉంది. 11 ఏళ్ల నుంచి కాపాడుకుంటున్న RCB 262 స్కోరు రికార్డును ఈ సీజన్లో సన్ రైజర్స్ ఏకంగా 3 సార్లు బ్రేక్ చేసింది. ప్రత్యర్థి ప్లేయర్లపై కనికరం చూపకుండా విరుచుకుపడుతుంది. టాప్ స్కోరర్ జట్టుగా పేరున్న RCB పైనే 287 పరుగుల రికార్డు స్కోర్ చేసింది. బలమైన Mumbai Indians ను 277 రన్స్ SRH వదిలిపెట్టలేదు. గత మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్పై 266 పరుగుల విధ్వంసం సృష్టించింది. అదే జోరు కొనసాగిస్తూ మరోసారి RCBని చిత్తు చేయాలనే కసితో ఉంది. అయితే ఈ సీజన్లో ఇప్పటికే బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ 25 పరుగుల తేడాతో విజయం సాధించింది. గెలిచినప్పటికీ ఇరు జట్ల మధ్య పోటీ తీవ్రంగా కొనసాగింది. 288 పరుగుల లక్ష్యంతో ఛేదనకొచ్చిన RCB 262 record chasing score సాధించింది. ఇక RCB మ్యాచ్లో కూడా భారీ స్కోర్ చేయాలని SRH భావిస్తుంది. ఇక హైదరాబాద్ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ చెప్పింది మెట్రో. IPL మ్యాచ్ కోసం మెట్రో రైళ్లు నిర్ణీత సమయానికి మించి నడుస్తాయని హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్ ప్రకటించింది. SRH versus Royal Challengers Bengaluru మధ్య జరగనున్న మ్యాచ్ కోసం చివరి రైలు 12:15 సంబంధిత టెర్మినల్ స్టేషన్ల నుండి బయలుదేరి వారి గమ్యస్థానాలకు చేరుకుంటుందని అధికారులు తెలిపారు. హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో జరిగే IPL మ్యాచ్ కోసం మాత్రమే ఉప్పల్ స్టేడియం, NGRI metro స్టేషన్లలో షెడ్యూల్ అవర్స్కి మించి ప్రవేశానికి అనుమతి ఉంది. ఇతర స్టేషన్లో కేవలం ఎగ్జిట్ మాత్రమే అందుబాటులో ఉంటాయి అని హైదరాబాద్ మెట్రో రైలు విభాగం ఒక ప్రకటనలో తెలిపింది. పాయింట్స్ టేబుల్లో ప్రస్తుతం 3వ స్థానంలో ఉన్న SRH ఈ మ్యాచ్లో గెలిస్తే మరింత టాప్లోకి వెళ్లి ప్లే ఆఫ్ బెర్త్లో దూసుకుపోతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.